లడ్డూ గురించి నేను ఇప్పుడే ఫైల్ చేసి వచ్చాను. ఈ లడ్డూ కాంట్రవర్సీ చేయాలని చేస్తున్నారు. దీనివల్ల డిప్యూటీ సీఎం Pawan Kalyan పలికిన మాటలు రెచ్చిపోయి రైట్స్ అయిపోతున్నాయి. డీజీపీకి మీరు డైరెక్షన్ ఇవ్వండి, ఎస్పీకి మీరు డైరెక్షన్ ఇవ్వండి, గ్యాగ్ ఆర్డర్ పాస్ చేయండి, ఎవరు పొలిటిసైజ్ చేయకుండా ఈ లడ్డు విషయంలో అన్నదాని మీద ఇప్పుడు నెంబర్ అవుతుంది. మార్నింగ్ అయితే లంచ్ మోషన్ ఇవ్వలేమన్నారు, ఇప్పటికే అది ఫినిష్ అయింది, నెంబర్ కూడా అయిపోయింది. హియరింగ్ కి ఇప్పుడు రేపు వస్తుందా లేదా నెక్స్ట్ వెన్స్డే వస్తుందా మనకు తెలుస్తుంది. ఈ విషయం ఒకటి అడిగాను నేను ఈ ప్రేయర్లో అయ్యేసినప్పుడు, క్యాథలిక్లు ఏడు వందల నలభై ఒక్క మంది ఉన్నవారికి వాటికన్ సిటీ ఇటలీలో ఒక దేశమే ఇచ్చేశారు. మరి ముప్పై నాలుగు లక్షలున్న తిరుపతి దేవస్థానం మూడు మరి దానికెందుకు కనీసం యూనియన్ టెరిటరీ చేయకూడదు అని అన్న ప్రేయర్కి చాలా మంది ఇక్కడ మంచి పాజిటివ్ గా రెస్పాండ్ అవుతున్నారు. హిందూ, ముస్లిం, క్రిస్టియన్ కలిసి ఉండాలి, దీన్ని రాజకీయం చేయొద్దు అని చంద్రబాబు నాయుడు గారికి, Pawan Kalyan కి నోటీసులు కూడా ఇప్పించడానికి నేను పార్టీ చేశాం. మంచి జరగాలని ప్రార్థించండి. ఈ రోజు నా బర్త్డే అని కోర్టులో ఎలా తెలిసింది? వారు కోర్టులో వన్లో బర్త్డే విషెస్ చేస్తే ఒకటే చెప్పాను, నా బర్త్డే కోరిక ఏంటంటే రాష్ట్రానికి ప్రత్యేక హోదా రావాలి, తెలుగు ప్రజలకి న్యాయం జరగాలి, స్టీల్ ప్లాంట్ అమ్మకుండా ఉండకూడదు అంటే కోర్టులో సీజే గారు వారందరూ కోర్టు ఆఫీసర్స్, అడ్వకేట్ జనరల్ వీళ్ళు బర్త్డే విష్ చేసినప్పుడు ఇది నా కోరిక అండి అన్నప్పుడు కోరిక మేరకు మంచి జరుగుతుంది అనుకుంటున్నాం. మీరు కూడా రక్త డొనేషన్ చేయండి, బ్లడ్ డొనేషన్ చేయండి, లేదా బీదలకి, అనాథలకి, వితంతులకి భోజనాలు పెట్టండి. నాకేమొద్దు, నాకు బర్త్డే విషెస్ చెప్తున్న మీ అందరినీ దేవుడు దీవించుగాక. Thank you very much.